Sangareddy జిల్లా నారాయణఖేడ్ మండలంలోని నమిలిమేటి గ్రామంలో శ్రీ మల్లన్న స్వామి జాతర మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఆలయంలో గత ఆరేళ్లుగా మల్లన్న స్వామి జాతర జరుగుతుందని గొల్లకుర్మ యాదవ సంఘం నిర్వాహకులు గోపాల్ రాజు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవం, అగ్నిగుండం, మల్లన్న చరిత్ర వివరించే ఒగ్గు కథ ప్రదర్శన, జాతర, అన్నదానం వైభవంగా జరిగాయి. కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల భక్తులు, నమిలిమేటి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ ముట్టించాడు.
ఉత్సవ కమిటీ సభ్యులు ఎక్కడున్నా ఈ గజస్తంభం వద్దకు రావాలి.
నా పేరు లక్ష్మారెడ్డి, నమిలిమెట్ గ్రామం, సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం లోపల నమిలిమెట్ గ్రామంలో శ్రీ మల్లన్న స్వామి ఉత్సవాలు నేటికి ఇది ఆరో సంవత్సరము. మా కుర్మ యాదవ సంఘం సభ్యులందరూ కలిసి ఈ యొక్క మల్లన్న స్వామి విగ్రహ స్థాపన ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరము జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా కొనసాగించుకుంటూ మరి ప్రతి సంవత్సరము ఇంత అంత కాకుండా చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొంటూ పోతుంది. ఇతరాంతర గ్రామాల నుంచే కాకుండా మళ్ళీ అదర్ రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ మహారాష్ట్ర కానీ కర్ణాటక వాళ్ళు కూడా బంధువుల తరపున ఇక్కడికి వచ్చి ఈ యొక్క జాతర కార్యక్రమానికి చాలా ఉత్సాహపరుస్తున్నారు. ఎందుకంటే మల్లన్న స్వామి చాలా కో కోరిన కోరికలు తీర్చడం వలన ఈ యొక్క కార్యక్రమము, ఈ యొక్క జాతర ఉత్సవము దిన దినదినానంటే సంవత్సరం సంవత్సరం కింద పెరుగుకుంటూ పోతుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున ఇతరత్ర గ్రామాల నుంచి తరలి వచ్చినారు. మరియు ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణము మరియు అగ్నిగుండము, గొలుసు జంపుట ప్రతి సంవత్సరం అగ్గవా అగ్గువాలచే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మరి రెండు రోజులు అన్నదాన కార్యక్రమము, పెళ్లి రోజు రేపు నాగవెల్లి, ఎల్లుండి ఎల్లమ్మ పండుగ, మూడు రోజులు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఆ మల్లన్న స్వామి కోరిన కోరికలు కోరికలు తీర్చడం వలన మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. ఇదే విధంగా కొనసాగిస్తాము అని చెప్పేసి మా గ్రామం తరపున తెలియజేసుకుంటున్నాం.
గ్రామంలో గత ఆరు సంవత్సరాల నుంచి మల్లన్న దే మల్లన్న దేవుని ఉత్సవాలు భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా కురుమగొల్ల సంఘం సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా దగ్గర ఇంతకుముందు మల్లన్న దేవుని గుడి అనేది లేకుండే వాళ్ళందరూ ఏ ఐకమత్యంతో ఉండి మా గ్రామంలోని చందలు చేసి వారికి గ్రామ ప్రజలందరూ కూడా మంచి ప్రోత్సాహం మంచి ప్రోత్సాహం రావడం వల్ల వాళ్ళు ఐకమత్యంతో ఉండి ఇంత పెద్దున ఇంత పెద్ద ఎత్తున కూడా ఈ జాతర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా చాలా దూరాల నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు.
రాఘవేందర్,
కాబట్టి భక్తులకు చా వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే ఎట్లా ఉందంటే మల్లన్న దేవుని మనకు మల్లన్న దేవుడు కోరి కోరిన కోరికలు తీర్చుతున్నాడు. కాబట్టి ప్రతిసారి కూడా ఈ జాతరను పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది అని ఈ మల్లన్న దేవుని మహిమ వలన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకే ఆగిపోతున్నది ఎక్కడెక్కడ, కానీ ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి జరుగుతుందంటే అది చాలా గొప్ప విషయమే.
శ్రీశైలం.
అది చాలా గొప్ప విషయమే. ఆ మల్లన్న మహిమతోని అందరికీ భక్తుల యొక్క కోరికలు నెరవేరుతున్నాయని ఈ ఘనంగా జరుపుతుండ్రు వచ్చినామని.
రాజు మల్లయ్య రాజుల కుమారుడు చూడు దేవరాజు మల్లన్నానైనా రామ రామ. చూడు రారాజు మల్లన్నానైనా రామ రామ. రా రాజుల్లా కుమారుడైనా రామ రామ. చూడు కంచి వేరువు పట్నామియ్యా రామ రామ. దేవుడు యారా పోయినాడా రామ రామ. దేవరాజు మల్లన్న కంచి వేరు పట్నం పోయిండు. అంకసంలో కాలు పెట్టి నిప్పులు ఆది కళ్ళ నీళ్ళు ముదుగు రాని కా నీళ్ళు ముదుగు అని పిలుచుకున్నాడైనా. బంజల్ల పిల్ల బాల భ్రమరామని కళ్ళవారు చూసిన మల్లయ్యా. అదనం ఆడి వీళ్ళకు ముప్పై మూడు వేల చక్రాలు, పెద్ద బండికి ముప్పై మూడు వేల చక్రాలు, పట్టే తలవారుకు ముప్పై మూడు వేల చక్రాలు, కాముల కందల వండుకున్న కరకు ముప్పై మూడు వేల చక్రాలు. అరి సేట్ల మాచారి రాజులు మెచ్చ, కుడి సేట్ల మచ్చ కుమ్మ రాజులు మెచ్చ, ఎడమ సేట్ల మచ్చ వేత్వ రాజులు మెచ్చ, పక్కలోన మచ్చ పానీ రాజులు మెచ్చనేమి.
ఆ దైవమా. సంగారెడ్డి శ్రీ శ్రీ మన మల్లికార్జున స్వామి భ్రమరాంబ కేతకి భ్రమరాంబ మల్లికార్జున గణ ఈ జాతరకు అందరికి వచ్చిన భక్తులకు అందరికీ చిన్న విజ్ఞప్తి. మన సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండల్ నెమిలిమెట్టి గ్రామస్తులకు, మన కోటి గొల్లలు నూట యాభై గ్రామస్తులందరూ ఇప్పుడు ఇది ఆరో పాసాలు జరుగుతుంది జాతర. చాలా ఘనంగా చేసుకుంటారు ఊరందరూ కలిసి. ముఖ్యంగా మన కురుమగొల్లలు యాట ప్రతి ఒక్కసారి జాతర ఘనంగా ఘనంగా చేస్తున్నారు. అదేవిధంగా మా గొల్ల వాళ్ళు, మా ఒగ్గు వాళ్ళు కూడా యాట వచ్చి మల్లన్న గంగ తెప్పదీసుడు, మళ్ళా తర్వాత రోజు మన అగ్నిగుండము, తర్వాత రోజు నాగవెల్లి, తర్వాత రోజు ఎల్లమ్మ ప్రోగ్రాము, ఈ నాలుగు రోజుల ప్రోగ్రాం ఘనంగా చేస్తున్న భక్తులు కూడా విచ్చలవిడిగా వచ్చి ఈ యొక్క ప్రోగ్రానికి కళ్యాణానికి చాలామంది విచ్చలవిడిగా వచ్చి కళ్యాణం ఈ కళ్యాణం ఘనంగా విజయవంతం చేస్తున్నారు. ప్రతిసారి ఇలానే జరుపుకోవాలని మన గ్రామస్తులకు చిన్న విజ్ఞప్తి. మన కోటి గొల్లలు నూట యాభై అందరు గ్రామస్తులు పాడి పంట దొడ్డు దూరం కాడికి అందరూ చాలా బాగుండాలని మనవి చేస్తున్నాము.
Please do subscribe to S K S Fly T V.